అదే విత్తలేనప్పుడు వస్తుందా కోత? అలాగే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థానములో ఉంచాలంటే ఎంతోమంది భక్తులు ఇచ్చినప్పుడే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, దావీదుని ఆశీర్వదించాడు, అలాగే భక్తులందరినీ ఆశీర్వదించాడు. అలాగే ఉదాహరణకి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, సాఫ్ట్వేర్ గొప్ప ప్రపంచంలో ధనవంతుడు బిల్ గేట్స్. మీరు గమనించాలా, ఒక బైబిల్నే 400 కోట్ల పైన ఒక బైబిల్ కొనుక్కున్నాడు. దేవుని పరిచర్యకి సమృద్ధిగా ఇస్తున్నాడు. అలాగే సమృద్ధిలోకి ప్రపంచంలో అత్యధికంగా ధనవంతుడిగా దేవుడు ఆశీర్వదించాడు. ఇచ్చేటప్పుడు దేవుడు ఎప్పుడైతే నువ్వు దేవుని పరిచర్యకి ఇస్తున్నావో, విత్తినప్పుడు దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆయన పేదరికం.